సీఎం రేవంత్ రెడ్డి గారైనా కూడా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రధాని మోదీతో అలయబలయ తీసుకుంటే ఎవరేం వద్దనరు. కానీ బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నట్లు రేవంత్ రెడ్డి గారి డిఎన్ఏలో పూర్వాశ్రమంలో ఏబీవీపీలో పనిచేసినటువంటి ఆ వాసనలు ఉన్నాయి కాబట్టి బీజేపీ నేతలు ఆరోపిస్తున్నట్లు రాబోయే రోజుల్లో ఏక్‌నాథ్ షిండే అయితేనే కాస్త ఇబ్బంది అనుకుంటాను.
ఏక్‌నాథ్ షిండే గానికి 8 మందితో ఏక్‌నాథ్ షిండే అవుతారా? లేకపోతే ఏక్‌నాథ్ షిండే ఉండదు, దోనా షిండే ఉండదు, తీర్నాథ్ షిండే ఉండదు.
మరి ఎందుకని బీజేపీ నేతలు
వాళ్ళు ఆ విధం బీజేపీ వాళ్ళకి పనే ఉందండి. 8 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళు ఒక 70 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు ఫీల్ అవుతారు. నేను ఒకటి చెప్తానండి, ఒకటి అడుగుతా. ఈరోజు ఈటెల రాజేందర్ ఉన్నారు, మరి మీ ఆర్ఎస్ఎస్ భావాజాలం లేదు, లెఫ్ట్ భావజాలాలు ఉన్నాడు, మరి మీ పార్టీలో ఎట్లా ఉంచుకోగలుగుతున్నారు? మీరు సిద్ధాంతాలతో కూడిన పార్టీ కదా, మరి ఎట్లా మీరు ఇమిడగలుగుతున్నారు? మీరు ఒకళ్ళని అనేటప్పుడు మీ పార్టీలోకి తీసుకున్న వాళ్ళని ఎందుకన్నారు? ఈరోజు పరిగెత్తి పరిగెత్తి వరంగల్లో టీఆర్ఎస్ మోడిపోయిన ఎమ్మెల్యేని కానీ వాడిని తెచ్చుకున్నారు చూడు, కార్లలో కూర్చోబెట్టుకొని గుంజుకొచ్చుకొని తెచ్చుకున్నారు.
నిన్న ఆరూరు రమేష్ని
ఆడూరు రమేష్ ఎవరు ఆయనను తెచ్చుకున్నారు కదా. మీరు ఆయన లోపల ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఉన్నాయా? పోనీ మీ దగ్గర కార్యకర్తలు పనిచేసి కష్టపడి కాయ కష్టం చేసి ఎన్నో కష్టాలు పడి కష్టాలను ఓర్చుకున్నటువంటి, నేను కూడా ఒక నాయకురాలనే కాబట్టి కష్టాలు ఎట్లుంటాయో రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు నేను చెప్తున్నా, అలాంటివే ఉంటాయి, ప్రతి నాయకునికి ఉంటాయి.
15 ఏళ్ల బట్టి కదా మీ కష్టం.
నేను పార్టీ ఒకరు తప్పు చేస్తే మొత్తం అందరూ అన్నిటినీ నేను ఆపాదించదలుచుకోలేదు. ఉన్న వాళ్ళు కొంతమంది నిజమైన కార్యకర్తలు ఉంటారు కదా, మీ జెండా మోసిన వాళ్ళు ఉంటారు కదా. ఇప్పటి వరకు తెలంగాణలో ఎలాంటి అధికారం పొందనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు మీరు టికెట్లు ఇవ్వట్లేదు? మరి పక్క పార్టీలో నుంచి లెఫ్ట్ భావజాలాలు ఉన్నట్లాంటి వాళ్ళని ఎట్లా తెచ్చి మీ పార్టీలో ఎట్లా ఇమ్మడగలుగుతారు? మీ సిద్ధాంతాలకు ఎట్లా సెట్ అవుతారు? మీరు మా సిద్ధాంతాలు ఆయన ఏదో ఆర్ఎస్ఎస్లో చదువుకొని ఆర్ఎస్ఎస్లో ఏదైనా కోచింగ్ తీసుకొని ఉంటే ఇక ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్న వాళ్ళంతా బీజేపీలో ఉండారు, బీజేపీలో ఉన్న వాళ్ళందరూ రైట్ భావజాలాలు ఉన్నోళ్ళేనా? ఎట్లా మాట్లాడతారో నాకు అర్థం కాలేదు. అసలు తోక కన్నా అంటాలి మాట్లాడితే, తొండం కన్నా అంటాలి, ముక్కుకు లేదు మూతుకు లేదు. మీ సిద్ధాంతాల మీద మీకే నమ్మకం లేదు, మీరు చేసేవన్నీ అదేమంటారు చూడండి. నేను ఇక బూతు మాట్లాడదలుచుకోలేదు, కానీ చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ వేరే ఉంటాయి కదా. మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడి కేవలం ప్రజల్ని అపోహలో పెట్టాలి, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ ఓటు బ్యాంకును మరుచుకునే ఉద్దేశమే తప్పించి ఇంకేముంటుంది? రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకుడు ఇప్పుడు, అట్లా అంటే ఆయన టీడీపీ నుంచి కూడా వచ్చినోడు ఉన్నాడు. మీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఎందుకు ఉండాలి?
నేను అదే అడగదలుచుకున్నా. ఏక్నాథ్
నేను ఒకటి అడుగుతా, ఆయన ఓన్లీ బీజేపీ భావజాలాలు ఉన్నాడు కాదు, ఆయన ఫస్ట్ బీఆర్ఎస్, తర్వాత టీడీపీ, తర్వాత కాంగ్రెస్, 3 పార్టీలు ఉన్నాడు.
అవును,
మీరు ఎట్లా అంటారు ఆయనకు ఒక్క మీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల భావజాలాలు ఉన్నాయంటారు?
నేను బీజేపీ అలిగేషన్ ఒకటే తీసుకొచ్చి ఆపాను.
ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఈ మాట ఎందుకు అనలేదు?
నేను అదే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు.
టీడీపీలో ఉన్నప్పుడు ఎందుకు అనలేదు? ఇప్పుడే ఎందుకు అంటారు? ఎందుకంటే అధికారంలోకి వచ్చాము, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, మా ఆటలు ఏమీ నడవవు.